ఏపీ మాజీ మంత్రి వైసీపీ నేత కొడాలి నాని గచ్చిబౌలిలోని ఏఐజీ ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయ్యారు. వారం రోజుల క్రితం తీవ్ర అస్వస్థతతో ఏఐజీ ఆసుపత్రిలో చేరారు నాని. అక్కడ వైద్య పరీక్షలు చేసిన డాక్టర్లు ఆయన గుండెకు సంబంధించిన మూడు వాల్వ్స్ క్లోజ్ అయినట్టు నిర్ధారించారు. స్టంట్ లేదా బైపాస్ సర్జరీ కోసం సూచించారు. అయితే సర్జరీ కోసం కొడాలి నాని ఈరోజు సాయంత్రానికి ముంబై వెళ్లనున్నారని తెలుస్తోంది. ముంబైలోని ఏషియన్ హార్ట్ ఇన్స్టిట్యూట్లో ఆయనకు డాక్టర్ పాండా బైపాస్ సర్జరీ చేయనున్నారు. పాండా చాలా సీనియర్ వైద్యులైన గతంలో మాజీ ప్రధాని దివంగత నేత మన్మోహన్ సింగ్ గారికి, లాలూ ప్రసాద్ యాదవ్కు, అలాగే కొనకళ్ళ నారాయణ, రఘురామకృష్ణరాజుకు కూడా ఆయన బైపాస్ సర్జరీ చేశారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో చాలామంది సీనియర్ నాయకులు కూడా ఆయన దగ్గర ఆపరేషన్ చేయించుకున్నారు. రేపు లేదా ఎల్లుండి కొడాలి నానికి ఆయన బైపాస్ సర్జరీ చేయనున్నారని తెలుస్తుంది. సాయంత్రానికి ఆయన ముంబై వెళ్ళనున్నారు కుటుంబ సభ్యులతో. గుండెలోని మూడు వాల్వ్స్ బ్లాక్ ఉండడంతో ముంబైలోని బైపాస్ సర్జరీ చేయడానికి ఏర్పాట్లు చేస్తున్నారు. ఇక కొడాలికి ఆపరేషన్ చేయనున్నారు డాక్టర్ పాండా. చాలా సీనియర్ వైద్యులైన గతంలో చాలామంది దేశ ప్రముఖులకు కూడా ఆయన ఆపరేషన్ చేశారు. ఈరోజు సాయంత్రానికి ముంబై వెళ్ళనున్నారనే వార్తలు అయితే వినిపిస్తున్నాయి. గత వారం రోజులుగా చికిత్స పొందుతూ ఉన్నారాయన. మొత్తానికి ఈరోజు ఇంటికి చేరుకున్నారు. గ్యాస్ట్రిక్ సమస్య కారణంగా కొడాలి నాని ముందు ఆసుపత్రిలో చేరారు. పూర్తిస్థాయి వైద్య పరీక్షలు నిర్వహించిన తర్వాత గుండె సంబంధిత సమస్యలు ఉన్నట్టు వైద్యులు గుర్తించారు. మూడు వాల్వ్స్ క్లోజ్ అయ్యాయని నిర్ధారణ అయింది. దీంతో స్టంట్ లేదా బైపాస్ సర్జరీ అవసరమవచ్చని డాక్టర్లు సూచించారు. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కూడా వైద్యులతో మాట్లాడారు. కొడాలి నాని ఆరోగ్య పరిస్థితి గురించి కూడా తెలియజేశారు. ఏపీ రాజకీయాల్లో ఫైర్ బ్రాండ్ నేతగా పేరు సంపాదించుకున్నారు మాజీ మంత్రి కొడాలి నాని. కొద్ది రోజుల క్రితం గుండెపోటు రావడంతో హైదరాబాద్లోని ఏజీ ఆసుపత్రిలో చేరారు. ప్రాథమిక పరీక్షల తర్వాత గుండెలోని ఆయనకి చిన్న సమస్య ఉన్నట్టు తెలియజేశారు. మొత్తానికి ముంబైలోని ఆసుపత్రిలో ఆయనకు ట్రీట్మెంట్ అయితే జరగనుంది. బైపాస్ సర్జరీ అక్కడ నిర్వహించనున్నారు. రేపు లేదా ఎల్లుండ ఈ యొక్క ఆపరేషన్ అయితే చేయబోతున్నారు. ఎప్పటికప్పుడు వైసీపీ నేతలు కూడా ఆయన ఆరోగ్యం గురించి ఆరా తీశారు. కొడాలి నాని ఆరోగ్య పరిస్థితి గురించి రెండు మూడు రోజులుగా అనేక వార్తలు వినిపించాయి. ప్రస్తుతం ఆయన బాగానే ఉన్నారని, ఆయన ఇంటికి ఈరోజు డిశ్చార్జ్ అయినట్టు తెలుస్తోంది. అయితే ముంబైలోని ప్రముఖ వైద్యులు ఆయనకు ఆపరేషన్ చేయబోతున్నట్టు తెలుస్తోంది. ఇక కొడాలి నానికి గుండెపోటు వచ్చిందని ముందు వార్తలు వచ్చాయి. ఆయన అనుచరుడు దుక్కిపాటి శశిభూషణ్ మాత్రం గ్యాస్ట్రిక్ ట్రబుల్ అంటూ మీడియాకు చెప్పారు. గుండెపోటు అంటూ వచ్చిన వార్తలు తప్పన్నారు. కానీ ఒకరోజు తర్వాత వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి నేరుగా వైద్యులతో మాట్లాడారు. ఆయనకు గుండెపోటు వచ్చినట్టు నిర్ధారించుకున్నారు. వైసీపీ అధికారికంగానే ఒక ప్రకటన కూడా విడుదల చేసింది. ప్రస్తుతం ఆయనకు ఆపరేషన్ జరగనుందనే వార్త రావడంతో ఆయన క్షేమంగా ఉండాలంటూ ఆయన అభిమానులు కూడా ఇప్పటికే ప్రార్థనలు చేస్తున్నారు.